హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా అబ్బాయి పెళ్లి కోసం కొన్ని చీరలు తీసుకున్నానండి. ఆ చీరలన్నీ మీతో షేర్ చేయాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎక్కడున్నానంటే మా వీపురాలు గారి ఇంట్లో ఉన్నాం. మా పెద్దమ్మాయి అత్తగారి ఇంట్లో ఉన్నాం అనమాట. ఓకేనండి, మా వీపురాలు గారు, మా పెద్దమ్మాయి అందరము షాపింగ్కి వెళ్ళొచ్చాం. వెళ్ళొచ్చి మీకు ఈ చీరలన్నీ మీకు షేర్ చేయాలని ఈ వీడియో తీస్తున్నానండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా చూపిస్తాను. కొన్ని మాత్రమే షాపింగ్ అయింది నిన్న, అవి ఈరోజు మీతో షేర్ చేయాలని చిన్న వీడియో తీస్తున్నాను. అన్ని పట్టు చీరలు తీసుకున్నామండి. ఇదిగోండి, ఈ శారీ ఎలా ఉంది? పర్పుల్ కలరు, అలాగే గ్రీన్ బార్డర్ వచ్చిందండి. గోల్డ్ బార్డర్ అనమాట. బాగుంది కదా, చాలా బాగుంది. ఇది ఒక శారీ తీసుకున్నాము అండి. ఇదేమో లైట్ బ్లూ కలర్ అనమాట. ఇది కూడా డార్క్ బ్లూ బార్డర్ వచ్చిందండి. ఇదంతా ఇప్పుడు వచ్చే పట్టు శారీస్ అన్నీ కూడా సిల్వర్ కలర్లో వస్తున్నాయి అన్నమాట. గోల్డ్ కలర్లో తక్కువ. ఇప్పుడు ట్రెండ్ ఇదే కదా, సిల్వర్ కలర్లో వస్తున్నాయి చీరలు. ఇదిగోండి, ఇదొక శారీ. ఇదిగోండి, ఈ శారీ చాలా బాగుంది కదా, వింటేజ్ కలెక్షన్ అండి. చాలా బాగుంటుంది ఈ శారీ. అన్నీ బాక్సుల కింద వచ్చింది కదా. ఇదంతా కూడా సిల్వర్ బాక్స్లా వచ్చింది. బార్డర్ ఏమో మెరూన్ కలర్ వచ్చిందండి. ఇది కొంచెం కాస్ట్లీ శారీనే, చాలా బాగుంది. ఇదిగోండి, ప్రతిసారి ఏ చీరకి ఆ చీరే చాలా అందంగా ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇదొక శారీ అండి. ఇదేమో పీచ్ కలర్ శారీ అనమాట. దీనికేమో గోల్డ్ ఫ్లవర్స్ కింద వచ్చింది. పర్పుల్ కలర్ అండి బార్డరు, చాలా బాగుంది.
అమ్మా ఆడుకుంటున్నా.
ఇది green colour sari. Green colour శారీకి ఇదిగోండి సిల్వర్ ఫ్లవర్స్ వచ్చినాయి అనమాట. ఇదంతా సిల్వర్ కోటింగ్లో వచ్చింది. ఇదేమో బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. గ్రీన్ కలర్ అండి. బార్డర్ కూడా బాగా థిక్ కలర్ గ్రీన్ వచ్చింది, ప్యారెట్ గ్రీన్ అనమాట ఇది. ఇది మీకు వీడియోలోకి అయితే కొంచెం వేరే కలర్ కనిపిస్తుంది, ఒరిజినల్గా అయితే కొంచెం లైట్ గ్రీన్ కలర్ అనమాట ఇది. ఓకేనండి, ఇవన్నీ కూడా పట్టు శారీసే.
కావాలని అడిగాను.
ఇదిగోండి, ఇవి థిక్ కలర్ గ్రీన్ అనమాట, థిక్ గ్రీన్ కలరు. దీనికేమో మెరూన్ కలరు గోల్డ్ తోటి బార్డర్ వచ్చిందండి. ఇదివరకు శారీస్ పట్టు శారీస్ అంటే ఇలాగే ఉండేవి, ఇప్పుడంటే ఈ ట్రెండ్ వస్తున్నాయి కానీ ఇదివరకు అయితే ఇలాగే వచ్చేయండి. చాలా నైస్గా ఉండి క్లాత్ కూడా చాలా షైనింగ్గా ఉంటుంది, మెత్తగా ఉంటుంది అనమాట, బాగుంటుంది. ఇది ఒక కలెక్షన్ అండి. ఇదిగోండి, ఇదంతా మొత్తం శారీ అంతా సిల్వర్ అలాగే పర్పుల్ కలర్ అనమాట. ఇక్కడేమో బార్డర్ ఏమో పింక్ పర్పుల్ కలర్ రెండు కలిసి వచ్చినాయి. ఓకేనండి, ఇది కూడా చాలా బాగుంది. నేను పళ్ళు ఇవన్నీ ఏమి బ్లౌజ్ పీస్ ఏమి చూపించట్లేదండి. బాగుంది కదండి శారీ. ఇది లాస్ట్ పట్టు చీర అనమాట. ఇదిగోండి,
ఒకటి స్పెషల్గా చూడండి మీరు.
కాఫీ. ఇవండి పట్టు చీరలు అయితే. ఇదిగోండి, మొత్తం తొమ్మిది పట్టు చీరలు తీసుకున్నామండి. ఇవి నా ఇవి ఐదు, ఇవి నాలుగు, తొమ్మిది పట్టు చీరలు అనమాట. ఇప్పుడు మామూలు నార్మల్ శారీ చూపిస్తాను. ఇది ఫ్యాన్సీ శారీ, ఇది ఒక ఫ్యాన్సీ శారీ అండి. ఇదిగోండి, ఈ శారీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదిగోండి, ఈ శారీ అంటే నార్మల్గా తీసుకున్నాను అనమాట కొన్ని చీరలు. ఇదైతే చూడగానే నచ్చింది, బాగుంది. ఈ శారీకి, ఈ గ్రీన్ కలర్ శారీకి ఇదిగోండి బ్లౌజు పర్పుల్ కలర్, దీని మీద గోల్డ్ ఫ్లవర్స్ వచ్చినాయి.
వీడియోలో పింక్ కలర్ కనబడుతుందమ్మా.
పింక్ కలర్ వీడియోలో కొంచెం డిఫరెంట్గా కనిపిస్తాయి.
ఉమ్.
ఫ్యాన్సీ శారీ ఒకటి తీసుకున్నాము. ఇదిగోండి, మెరూన్ కలర్ అనమాట, ఎంత బాగుందో, బాగుంది కదండి. చక్కగా దీని మీద చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయి, ఫ్లవర్స్ కూడా గోల్డ్ కలర్ అనమాట. బాగుంది శారీ. దీనికి బ్లౌజ్ పీస్ ఎలా వచ్చిందండి, ఇదిగో బ్లౌజ్. చక్కగా మంచిగా నీట్గా కుట్టించుకుంటే ఏ చీర అయినా సరే బ్లౌజ్ మంచిగా సెట్ అయిందంటే ఏ చీర అయినా సరే మంచి లుక్ వచ్చేస్తుంది అనమాట.
ఆరెంజ్ కలర్ అండి ఈ శారీ. దీని మీద సిల్వర్ డిజైన్ వచ్చిందనమాట, బాగుంది. కొంగులు కూడా మనం చేయించుకోక్కర్లేదు, కొంగు కూడా ఆల్రెడీ ఇలాగా ముడులు వేసేసి ఉన్నాయి. ఇది పట్టు చీరేనండి. ఇది దీంతో పాటు మొత్తం పట్టు చీరలన్నీ కలిపి పది పది చీరలు తీసుకున్నాను.
మామ పెళ్ళైనాక.
ఇదిగోండి, ఇదొక కేరళ శారీ అనమాట. కేరళ శారీ ఒకటి తీసుకున్నామండి. ఇదిగోండి కేరళ శారీ అండి. దీని మీద చక్కగా గోల్డ్ బార్డర్ వచ్చిందనమాట. అంతా డిజైన్ కూడా అంతా గోల్డ్ డిజైన్ అనమాట. దీని మీద ఏ కలర్ బ్లౌజ్ అయినా సరే చాలా బాగుంటుందండి. వర్క్ చేయించుకుని వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. గ్రీన్ వస్తుంది, పింక్ వస్తుంది, రెడ్ వస్తుంది. ఏదైనా సరే మంచి డిజైన్ చేయించుకుని వర్క్ చేయించుకుని వేసుకుంటే మంచి లుక్ వచ్చేస్తుంది శారీ. ఇప్పుడు ఈ శారీస్ అయితే మాకు అందరికీ ఉన్నాయండి. మా అమ్మాయిలకి అందరికీ, మా వీపురాలు గారికి అందరికీ ఉన్నాయి, మాకు అందరికీ. మా చిన్నికి ఒక్కదానికి లేదు, అందుకని తీసుకున్నాను అనమాట. ఇది పెళ్లి కొడుకుని చేసిన రోజుని అందరము పసుపు శారీస్ వేసుకుంటాము. తర్వాత మళ్ళీ ఒక గంట పోయిన తర్వాత, అంటే పెళ్లి కొడుకుని చేసేసిన తర్వాత మళ్ళీ అందరము ఇలాగే కేరళ శారీస్ కట్టుకుందామని ఒక ప్లాన్లో ఉన్నామన్నమాట. అందు గురించి ఈ శారీ తీసుకున్నాను. ఓకేనండి, అదనమాట. ఒక్కరోజు షాపింగ్ అయ్యిందండి ఇవన్నీ. ఇంకా చాలా ఉన్నాయి తీసుకునే పెట్టుబడి శారీస్ అని అవన్నీ చాలా ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇదిగోండి చీరలు అయితే అన్నీ చూపించేసానండి. పది పట్టు చీరలు తీసుకున్నాము, నార్మల్ చీరలేమో ఒక నాలుగైదు తీసుకున్నాను. ఓకేనండి, ఇంకా ఉంది షాపింగ్, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ వీడియో మా వదిన గారి ఇంట్లో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మా వదిన గారు వస్తారండి, మళ్ళీ మీకు ఒకసారి పరిచయం చేస్తాను. రండి వదిన గారు. ఇదిగోండి ఈవిడే మా వియ్యపురాలు గారు అనమాట, పెద్ద వియ్యపురాలు గారు.
నమస్కారం అండి.
ఓకేనండి, మా పెద్దమ్మాయి అత్తగారు అనమాట. ఓకేనండి, మా అబ్బాయి పెళ్లి కోసం వదిన గారు, నేను, మా పిల్లలు అందరము కలిసి షాపింగ్ చేసాం.
హ్మ్.
అంటే ఒక పూట పట్టిందనమాట.
ఈ చీర బావుంది.
మాకు ఇంచుమించు చాలా టైం పట్టింది. పట్టు చీరలు కదండి, కొంచెం చూసి తీసుకోవాలి కదా, అందు గురించి టైం పట్టింది. మళ్ళీ ఈ రోజు మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నాము. అవి అవి కూడా తీసుకున్న తర్వాత మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనండి, చాలా బాగున్నాయి వదిన గారు. నిన్న షాప్లో చూడడం కంటే ఇంటికి వచ్చి చూసుకున్న తర్వాత చాలా బాగున్నాయి.
అవునండి. బావున్నాయి. ఇంటికొచ్చిన తర్వాత బావున్నాయి. తీసుకున్న తర్వాత బావుంది.
అన్నీ మంచి మంచి కలర్స్ అనమాట.
అవును.
ఇవి ఏ చీర ఎవరికి అనేది నేను మీతో మెన్షన్ చేయట్లేదు. పిల్లలు
ఎందుకమ్మా గొడవలు అయిపోతాయా?
ఆ! గొడవలయిపోతాయి.
గొడవలు అయిపోతాయి. నేనైతే ఒక చీర చూపించాను కదండి, ఈ చీర చూపించాను కదా, ఇది ఎవరికి అనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలి.
గొడవలయిపోతాయి.
ఈజీగా చెప్పేస్తారు.
తర్వాత ఈ చీర కూడా, ఈ చీర కూడా ఎవరిది అనేది తెలియజేయాలి, మీరు గెస్ చేయాలన్నమాట.
హ్మ్. అదే.
ఓకేనండి. ఈ రెండే. ఇంకా మీకు ఈ శారీస్లో బ్లౌజులకి మళ్ళీ డిజైన్ చేస్తామండి. అది ఎంబ్రాయిడరీ కానీ లేదంటే మగ్గం వర్క్, అంటే చీరను బట్టి అనమాట కదండి.
హ్మ్. అవును. చీరను బట్టి
చీరను బట్టి వర్క్ చేయిస్తాం. వర్క్ చేయించేసి కుట్టించిన తర్వాత బ్లౌజులు కూడా మీకు చూపిస్తాను. ఓకేనండి. మనకి లేడీస్కి శారీస్ అంటే చాలా ఇంట్రెస్ట్ కదా,
చాలా ఇంట్రెస్ట్.
మీతో పంచుకోవడం మాకు మరీ ఇంట్రెస్ట్. అందుకనే వదిన గారు నేను మాట మాట కలుపుకుని చీరలు వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నాం అనమాట. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.